మాజీ మంత్రివర్యులు కేటీ తారక రామారావు గారు ప్రసంగించాలని కోరుతున్నారు జోహార్ కామ్రేడ్ సీతారాం గారు గౌరవనీయులు సభాధ్యక్షులు పెద్దలు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేన్ గారు పెద్దలు వేదికపై ఆశీనులైన గౌరవనీయులు శ్రీ బీవి రాఘల్ గారు పెద్దలు నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు శ్రీ రవి గారు గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు పెద్దలు కోదండరామ్ గారు గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూర్వాశ్రమంలో మీతో పాటు కలిసి పనిచేసిన మిత్రులు ఈరోజు మా శాసనసభ్యులు సోదరుడు పల్లారాయేశ్వరరెడ్డి గారు గౌరవనీయులు సహచర శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు గౌరవ సహచర శాసనసభ్యులు పెద్దలు శ్రీ గోపాల్ గారు అంబర్పేట శాసనసభ్యులు పెద్దలు కాలేరు వెంకటేష్ గారు వేదికపైన ఆశీనులైన మహామహులందరికీ పేరు పేరున సిపిఎం రాష్ట్ర నాయకులకి అదేవిధంగా నలుమూలల నుంచి తెలంగాణ నలుమూలల నుంచి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చేసిన సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం కామ్రేడ్ సీతారాం గారికి మరొకసారి మా పార్టీ తరఫున కూడా హృదయపూర్వకంగా వినమ్రంగా వారికి జోహార్లు అర్పిస్తూ పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయాల్లో మరి స్థిరంగా సిద్ధాంతం చుట్టూ నిలబడ్డ నిబద్ధత ఉన్న నాయకుడు గౌరవనీయులు శ్రీ సీతారామూర్ గారు ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల ఈ కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత ఢిల్లీలో ఢిల్లీలో వెలిగిన అసలైన హైదరాబాదీ బిడ్డ హెచూరి గారు హైదరాబాది బిడ్డ అని ఎందుకంటున్నా అంటే మాకు కూడా పూర్వాశ్రమంలో కొంత కనెక్షన్ ఉంది అదేమంటే వారు చదువుకున్నది ఆల్ సైన్స్ స్కూల్లో నేను చదువుకున్నది దాని పక్కనే రోడ్డు యువతల గ్రామర్ స్కూల్లో అదేవిధంగా వారి తర్వాత నిజాం కాలేజీలో గ్రాడ్యుయేషన్ చేశారు నేను కూడా కొద్ది కాలం తర్వాత నేను కూడా అక్కడే చేస్తున్నాను కాబట్టి అందుకే హైదరాబాద్ బిడ్డ అనే మాట వాడతాను ఓట్ల రాజకీయం వేరు ప్రజల రాజకీయం వేరు మేము ఓట్ల రాజకీయంలో వెనుకబడ్డా ప్రజల కోసం జరిగే పోరాటంలో మాత్రం ముందున్నాం ప్రజల మనసులో ఉన్నామని ఆయన ఒకసారి చెప్పిన మాట నాకు బాగా మాట నాయకులుగా పాలకులుగా ఉండి పోరాటాలంటే తెలియని వారు ఎందరో ఉండొచ్చు ప్రజలంటే ప్రజల్ని ప్రజలంటే కేవలం ఓటు బ్యాంకులుగా మాత్రమే చూసేవారు ఇంకెందరో ఉన్నారు కానీ ఉన్నత చదువులు చదువుకున్న ఒక కుటుంబంలో స్వయాన మేనమామగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న ఒక కుటుంబంలో పుట్టి అనగారిన వర్గాల కోసం ప్రశ్నించే గొంతుకగా ఎదిగిన వ్యక్తిత్వం చాలా గొప్ప విషయం పోరాటాల నుండి వచ్చిన నాయకత్వానికి ప్రజల కష్టం సుఖం దుఃఖం తెలుస్తుందంటారు అలాంటి వారిలో ఏచూరి గారు ఒకరిని నేను బలంగా నమ్ముతాను తిట్లు బూతులు రోత మాటలు రాజకీయంగా చలామణి అవుతున్న ఈ రోజుల్లో ఏచూరి గారి హుందాతనం ఒక అద్భుత పాఠం భవిష్యత్ రాజకీయ నాయకులకనే మాట కూడా చెప్పక తప్పదు ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో జైలు జీవితం తర్వాత భారతదేశంలో ఆనాడు అత్యున్నత స్థానంలో ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి ముందు నిలబడి ఒక సామాన్య విద్యార్థి నాయకుడు ఒక్క మాట కూడా తనకకుండా మీరు రాజీనామా చేయండి అని మాట్లాడాలంటే ఎంత గుండె ధైర్యం కావాలో ఒకసారి ఆలోచించేందుకు మేము కోరుతాను రాజ్యాంగాన్ని రాజకీయాల కోసం అపహాస్యం చేస్తున్న ఈ రోజుల్లో నిజంగా రాజ్యాంగాన్ని బలంగా నమ్మిన త్రికరణ శుద్ధితో నమ్మిన వ్యక్తి సీతారామయచూరి గారు డెమోక్రసీ ఈజ్ నాట్ జస్ట్ అబౌట్ ఎలక్షన్స్ ఇట్ ఈస్ అబౌట్ డిసెంట్